వెల్కమ్ టు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీర నష్టం చేకూర్చిందని ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య అన్నారు కేంద్రం తెలంగాణకు బడ్జెట్ కేటాయింపుల విషయంలో చూపిన వివక్ష నిరసనగా వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మకు కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండిచే చూపించిందని మండిపడ్డారు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేస్తోందని వీటికి తోడుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఎక్కువగా ఇస్తే మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేకూరేవని ఆయన తెలిపారు పార్లమెంటులో బడ్జెట్ పెట్టల సందర్భంలో పదకొండు సంవత్సరాలు కూడా తెలంగాణ అభివృద్ధి అంతేకాకుండా ఇది ఎన్నికల బడ్జెట్గా చాలా మంది బీహార్ ఎలక్షన్ ఎన్డీఏ ఎలక్షన్ అయితే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఇక్కడ మా మీద ఏదైనా కనబడుతుంది మీదేమైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులలో అన్ని రాష్ట్రాల సమయంలో చేసిన పార్టీ బీకే ప్రభుత్వం చేసిన ప్రమోద్కార్యక్రమం ఈరోజు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు అన్ని పార్టీలు అవ్వడం ఈరోజు గుర్తొస్తుంది మేము కూడా ఏమంటున్నామంటే తెలంగాణ బడ్జెట్లో ఉంచిన జిఎస్టీ మాపైసం శిక్షగా మిగతానికి మాపై జిఎస్టీ మాకు ఇస్తే ఆ డబ్బులే తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి ప్రాజెక్టు కానీ గ్రామాలు జరుగుతున్న సంక్షేమ పొలాలు కానీ ఎన్నో రకాల కార్యక్రమాలు ఉపయోగపడటానికి మాపైసే మాకు ఇవ్వడం అనేది ప్రధానమైన డిమాండ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవం